స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లకు కేంద్రం ఆమోదం తెలపాలని తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు బీఆర్ఎస్ MLC కవిత డిమాండ్ చేశారు. ఈ విషయంపై ఆమె 72 గంటల నిరాహార దీక్షకు దిగారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ ఎదుట ధర్నా చౌక్ వద్ద ఈ ఉదయం 10 గంటలకు కవిత దీక్ష ప్రారంభించారు. ఈ ఆందోళనకు తెలంగాణ జాగృతి కార్యకర్తలు హాజరయ్యారు. నిరాహార దీక్ష ప్రారంభించడానికి ముందు కవిత తన నివాసంలో పూజలు నిర్వహించి కుటుంబ సభ్యుల ఆశీర్వాదం తీసుకున్నారు. MLC కవిత నిరాహార దీక్ష నేపథ్యంలో ధర్నా చౌక్ వద్ద భారీ సంఖ్యలో పోలీసులు మోహరించారు. కాగా కవిత ధర్నా చౌక్ వద్ద మీడియాతో మాట్లాడారు.
ఈ వేదిక నుండి స్పష్టంగా ఇవాళ నేను ఛాలెంజ్ చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. నిజంగా మీరు బీసీల పక్షపాతి అయితే, నిజంగా 42% మీరు పెట్టిన బీసీల బిల్లు చిత్తశుద్ధితో పెట్టిందైతే, ఏదైతే బీజేపీ చెప్తుందో ముస్లింలకు ఉందేమో అనే అనుమానంతో మేము ఆపుతున్నామని చెప్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీరు స్పష్టత ఇవ్వండి, ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్ గా డిక్లేర్ చేయండి, ముస్లింలకు 10% రిజర్వేషను మేము సపరేట్ బిల్లు పెడతాం అసెంబ్లీలో అని చెప్పి డిక్లరేషన్ చేయండి, ఒక క్లారిటీ ఇవ్వండి. దాంతో ఏమవుతుంది, ఇప్పుడున్న 42%లో ముస్లిం మైనారిటీల రిజర్వేషన్ దీంట్లో ఇంక్లూడెడ్ కాదు, ముస్లిమ్స్ కి సపరేట్ గా 10% రిజర్వేషన్ పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.